బీజేపీ వాళ్ళు మీరు రెండు తీసుకోండి, మూడు శాతం వాళ్ళకేమో ఇచ్చారు కదా సీట్లు, ఒకటే ఒకటిన్నర శాతం, మీరు రెండు తీసుకోండి అయ్యా, మీరు ఇది తీసుకోండి అయ్యా, పన్నెండు శాతం మనకి ఏ రేషియోలో అయితే ఇచ్చారో ఆ రేషియోలో నేను మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నా.
హ్మ్.
లేదు నామినేటెడ్ పదవులు ఒక యాభై వచ్చినాయి అయ్యా మనకి, గుళ్ళు గోపురాలు ఇట్లాంటివి, మీరు పన్నెండు తీసుకోండి, మీరు ఒక రెండు తీసుకోండి, లేదా మీరు ఒక మూడు తీసుకోండి, పదిహేను మీరు తీసుకుంటే మేము ఎనభై ఐదు తీసుకుంటున్నాం చెప్తే తప్పే లేదు. అప్పుడు వీళ్ళ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో కూడా అలా అడిగితే తప్పు ఉండదు.
హ్మ్.
తెలుగుదేశం అడిగితే వీళ్ళు కూడా అట్లా ఇవ్వాలి సచ్చినట్టు, అప్పుడు రెస్పాన్సిబుల్.
హ్మ్. అది ఇవ్వాలి. హ్మ్.
ఏం జరుగుతుంది ఇక్కడ?
హ్మ్.
ఈ మాట ఏదన్నా అంటే వాళ్ళుని ఇప్పుడు పవన్ కళ్యాణే తిడుతున్నాడు, ఏమని?
హ్మ్. అవును.
పదవుల కోసం ఆశపడబాకండి, నేనే ప పదిహేను ఏళ్ళు వెయిట్ చేశాను.
అవును. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఆయన అన్నమాట నిజం అనుకుందాం. ఆయన ఇంతకీ జనసేన అధ్యక్షుడు అనే పదవి ఉందా లేదా?
హ్మ్. హ్మ్.
అంతకుముందు యువరాజ్యం అనే పదవికి అధ్యక్షుడు ఆయన ఉన్నదా లేదా పదవి?
అధ్యక్షుడే ఆయన. అవును. అప్పట్లో ప్రజారాజ్యం ఉన్నప్పుడు.
అది ముగియగానే నువ్వు జనసేన పెట్టుకుంటివి అంటే పంతొమ్మిదేళ్ల నుంచి నీకు పదవి లేనిది ఏ రోజు అసలు?
హ్మ్. జనసేన. హ్మ్. హ్మ్.
నువ్వేదో అధ్యక్ష పదవి పోటు దీంట్లోనే ఉన్నావు కదా అప్పటి నుంచి, నీకు పదవి లేని రోజే లేదే.
అవును. హ్మ్.
మంత్రి పదవి ఇప్పుడు వచ్చి ఉండొచ్చు, కానీ నీ అధ్యక్ష పదవి అయితే నీకే ఉంది కదా.
హ్మ్. అవును. అంతేగా.
మరి వాళ్ళకైతే ఆ పదవులు ఏం లేవు కదా కార్యకర్తకి.
హ్మ్. హ్మ్. అవును.
మీరు పాకులాడితే ఎట్లంటే ఇంకెప్పుడు వీళ్ళ బతుకులు.
హ్మ్.
అవకాశాలు లభించేది పరిమిత సమయం.